సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత.
Good morning guys, welcome back to my channel Vamshi the world. చలికాలం చాలా అయింది, మంచి eathakallu దొరుకుతుందని చెప్తే మా దోస్తులు గుట్టలలో పట్టుకొచ్చారు. మొత్తం చెర్లు వాగులు వంకలు అన్నీ దాటుకుంటూ వచ్చినాం. ఫుల్ వీడియోని అయితే పెడతా, ట్రై చేస్తా. ఒక 5-10 నిమిషాలు నచ్చుతందుకు మస్తు రోజులే కదా వీడియోలు కూడా. మో పొయ్యికి బండలు కావాలని చెప్పి ఇంట్లో తిరిగి అటు వేరు మా వాళ్ళు రైలు ఎత్తుకొస్తుండు. వా వా వా, మీ ఊళ్ళకి ఊళ్ళకి కనిపేది ఎండలో పెడతలే. మామ ఎంత అలకా అనిపిస్తుందా?
ఏ ఒక్కొక్కటి 20 కిలో ఉన్నదా బాబు?
ఆదివారం ఎంత బరైనా మోస్తారా మా మామ? 20 కిలో ఉన్నాను, 30 కిలో ఉన్నాను. పోలత్తరమ్మా వచ్చిరారా తమ్మి? అట్లా ఇట్లా దెబ్బ కట్టే హైదరాబాద్ బాయ్స్ వచ్చారు. ఇప్పటిదాకా నేనే కట్టలేరు వచ్చిన వీడియోలో తీయలే కానీ. ఓ మామ మొత్తం గుట్టకు నాన్న ఎరకత్తుంది ఫుల్ తాగి ఏ టైగినా నడుస్తుంది ఇక్కడ ఓడు ఏమనేటోడు లేడు. అంతా పెద్ద గుట్ట మీద
అలా జవాన్లో విడిపించిన ఇద్దరు
జవాన్లు తిరుగుతురు ఆల్రెడీ. గిన్నె అగ్గిపెట్టెలు ఉండంగా మంట అంటుకుంటుంది. అది మనోడు ఎట్లా ముట్టించిండో బండలతోటి.
అరే నన్ను ఇయ్యకు.
ఏంటి బూల్ అవుతుంది మన గిన్నె ఆప్షన్లు ఉండంగా అగ్గి అంటుకుంటలే అంట.
అట్లనే చానే దగ్గర కలుపుకుంటూ వస్తుంటుంది చికెన్.
ఇలా గాడిసి పెట్రోల్ నికాల్
నేను ఎందుకు రాలేదు రమ్మంటే?
షార్ట్
మామ
పెట్రోల్ బావి నుంచి ఇప్పుడు పెట్రోల్ తీస్తారు. ఫ్రెష్ ఫ్రెష్ కట్టెలు, పచ్చి కట్టెలకు కూడా అగ్గి పెడతారు మా వాళ్ళు.
కామ్రేడ్
వచ్చేసి కిల్లింగ్ వీరప్పన్ బ్యాచ్ ఇల్లంతా.
అడిగిపడే చేరుని
మనం ఇప్పుడు అమెజాన్ అడవిలో నేషనల్ జియోగ్రఫీ టీమ్ తోటి ఉన్నాం. పులి బిలాతే ఎట్లా ఎటు రుకుతారా మీరు?
బియర్ గిల్స్ గెలుసు
ఇంతమంది నాకు బుడ్డ కడుకులు వస్తారు.
బియర్ గిల్స్
పులత్తే ఎక్కడోడక్కడ నాను చికెన్ బాగా పట్టుకుని ఉరుకుతా, కళ్ళకుండా పట్టుకొని నువ్వురా.
కాశ్మీర్ పులిని కూడా దిగుతారా?
అత్తుండా సీన్ గాడు?
అత్తాడు గింత లోపలికి వస్తారా.
ఆడెక్కించుకొస్తాను మళ్ళీ.
మొగులు వేసిండు, ఉల్లిగడ్డలు కోడిస్తుండు, ఆయన అడుగుతుండు, పొట్లలు కొత్తుర్రు.
మామ నీ కవరి
ఖాళీ ఒకటేసారి మిక్స్ చేస్తారు.
అమ్మ వాసన లంచ్ ఉల్లిగడ్డలకి.
దిగాలి కదా
మావాడు ఉల్లిగడ్డలకే ఊరుతుందట.
అరే ఇస్తరాకులు దేవతనేది ఉండేదా మామ?
చికెన్ వండుతున్నది సాయి, చికెన్ కో స్పాన్సర్ కూడా సాయి.
మరి ఇలా మొత్తం మారుంది కదా.
పేర్లు పడుతున్నాయి. కళ్ళు కుండల కర్త కర్మ క్రియ అరుణ్.
నా కళ్ళుకున్నది కాదు, రెండు ఫుల్ బాటలు వస్తున్నాయి ఇప్పుడు.
2 ఫుల్ బాటళ్ళు కూడా అంటున్నారు. మరి అవుతుందో కాదో ఇడిగలు వాడు.
అయితే అయితే ఇలా అయితేనట్రా.
ఇట్లాంటి భగవన్లు ఇంకా 2-3 ఎక్కాలని.
బాగునే ఉన్నాయి కిరాణా సామాన్, చికెన్ అంతే కదరా కావాల్సింది.
అయిపోయా దగ్గర పడ్డది. కళ్ళు రాగానే కమ్మ దావుడే.
వచ్చిందా కళ్ళు?
కుండలు వచ్చినాయి.
భీమ్గాళ్ళు ఉంటాయి కూడా.
పల్లికొండ బెల్ట్ షాప్ చాలైందే బాచంపల్లి ఊళ్ళకి రా.
ఇక పోయేదమ్మా,
రే స్టవ్ ఎక్కబెట్టు, స్టవ్.
స్టవ్ కాదు ఎక్కుతుంది కానీ వాటర్
5 minutes later.
సాకవాటు సాయి ఏదో ఒక సాకవాటు. అరే బాధ
పడతా పడుతున్నా, తక్కువ పడుతుంది ఇది అసలే.
నేను అంపుతుందా ఆకుల ఒక్కోసారి
అరే ఒకటి మంచి సన్నం పోతాడుదా. అరే చూడు
నువ్వైతే పట్టరా, నువ్వు పట్టు,
అస్సలు ఇక్కడ మంచిగా లొకేషన్.
మంచిది. అందుకే మరి బెంగళూరు అంతా వస్తారు ఇక్కడికి. ఇంకా ముగ్గురు వస్తారు.
ఇటు రా రే
ఇంకా 2-3 తెచ్చుకున్నా ఆతడు.
నన్ను బాగా పట్టా కొంచెం
లేదు సార్, మెల్లగా పంపుతారు.
వాడికి సరదైంది. సన్నం సన్నం పోయి
కింద పోతుంది.
ఇవాళ మూతుతుంది గై పట్టు, లేకుంటే వేరే పట్టు, వేరే ముదిరింది.
ఇది పట్టు.
అది ముదిరింది లాతో నువ్వు లాతోడి వేరా.
లాతదే పక్క ఐటమ్ మళ్ళీ సబ్స్క్రైబ్.
ఆయన ఇది కూడా తిరుగుతున్నది కదా.
ఇదే పట్టు.
ఎయిర్టెల్
సిగ్నల్ ఇదే 5G 6.
అరే మంట పోయింది మామ.
ఎయిర్టెల్ వేరే గో ఫాలో
ఏం వస్తుందిరా మ్యాచ్?
ఆటా స్టారం సిరియా హేనా.
ఇదియా
ఆల్రెడీ వికెట్ పడ్డా ఒకటి.
నేను సంవత్సరం బ్యాలెన్స్ వేయించినా కానీ 90 డేస్ వచ్చి.
అరే ఒకసారి నేను సినిమా
అరే శివుడి
నువ్వు
కొండలు సాయి ప్యాకెట్ కాబట్టి లేస్తుర్రు.
మొత్తం పాకెట్ పాకెట్ మరి.
కారం
ఏ కారం బయట టైం ఎక్కద్దు మామ.
ఎక్కువ కారం వేస్తే ఏంటంటే ఎక్కువ ఎవరు తినరు, మాసంటోళ్ళే తినచ్చు. అట్లా ప్లాన్.
కారం ఉంటే టచప్ ఉంటుంది కదా, తక్కువ కారం ఉంటే
కళ్ళు టచ్ అప్ ఉంటే వాళ్ళు ఇచ్చి పడేస్తారు మా వాళ్ళు. చీమలల్లో నిల్చోకుర్రి, ముందస్తు జాగ్రత్త. పాటు పాటిస్తున్నాయి
ఓన్లీ కలరింగ్ ఉంటుంది చందనం.
కొంచెం ఉప్పు
ఇదంతా పాస్ ఉన్నాయి. బయట ప్యాకెట్లో ఉంకతే కలర్ ఎక్క కారం తక్కువ. ఇది
ఇంకొంచెం
ధనియాల పొడి కూడా వేసేయి ఇక.
తీసుకుంటే ఎత్తుండు అంటలా సాయి. హాయ్ వా హాయ్ వా. చికెన్ కున్న స్పెషాలిటీ ఏంటంటే ఆవిరిలో ఉడుకుతుంది, అది అందరికి గుర్తే.
ధనం ధనం వెయ్యి.
ధనం వేసిన.
మళ్ళీ లాస్ట్కి ఎత్తా.
దాని మీరే మాన్ని కొట్టుర్రి, ఉల్టా పల్టా అయితే చూసుకుందాం. చెరు పక్కకే ఉన్నది. ఎంత టైం తీసుకుంటుంది బాబు?
5 మినిట్లు అయిపోతుంది కూర్చో.
5 మినిట్ల పర్రా ఇచ్చేయచ్చు. సేపటికి రోహిత్ శర్మ ఒక వికెట్ కోల్పోయినా గిల్లాడు ఒక షాట్ కొట్టి మా వాళ్ళ మొక్కల్లో ఆనందం తెప్పించిండు.
హెడ్ లైట్ చేంజ్ అయిందా?
ఫస్ట్ ఓడిఐ ఆస్ట్రేలియా టూర్ మావాడు డిజైనర్ డైమెన్షన్ ప్లానర్
సేమే ఉంది కానీ
మన వెస్ట్ ఇండీస్కి వచ్చినాం ఇప్పుడైతే.
జంగల్ని కూడా డిజైన్ చేద్దామని చూస్తుండు.
ఉందడగా.
ఇప్పుడు కోహ్లీ డక్అవుట్ నెత్తి కొట్టుకుంటున్న ఫ్యాన్స్.
సేమ్.
అంతే పాయింట్లకు పోయింది. ఆరే గుద్దలు క్యాచ్ ఇచ్చింది.
ఆయవా ఆయవా పుల్లలు ఏరుకునేందుకు వాడు పిచ్చోడు అనుకున్నారా చికెన్ కోసం అన్న.
అరే ఎండ వస్తుందా ఇక్కడ?
మరి ఏమని చెప్పినావు?
ఎండలేదు, ఏం లేదురా. అందుకే కదా నీడ అని. అరే పార్సల్ లేరా?
కొంచెం
మంచికి 2 గ్లాసులే బగ్గదాదు. అందరూ కళ్ళు తాగి ఫుల్ అయిపోతారు, కానీ కళ్ళుని కళ్ళు ఎక్కడ తాగాల, వైబ్ ఎంజాయ్ చేయాల.
చికెన్ అందరు.
వీడియో నడుతుంది. కారం కారం అయిందా మా?
నువ్వు ముక్క తిన్నా సూపర్ అయింది.
ముక్కనే తిన్నామన్నా.
Happy Sunday friends.
కళ్ళు
After 2 hours taking one more round. కొత్త భవన్ వచ్చి సమయం మధ్యాహ్నం 1.
మధ్యాహ్నం 2 గంటలకి
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకొక వాయెక్కిత్తురు.
3 hours later.
Content adult అవుతుంది, 18+ పోతుంది. ఒక రౌండ్ అయిపోయింది, సెకండ్ రౌండ్ అంతా అయిపోయినా అక్కడ కలుద్దాం. Bye bye.
ఆడదే పిరంబడ్డ 40 రూపాయలు.
Thanks for watching. Bye bye. Like, share, subscribe.